అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల గురించి వెళ్ళారు. ఆ మత్స్యకారులతో మాట్లాడారు. ఆ నలభై ఏళ్ల చరిత్రలో ఆయన ఎన్నడూ చేయింది ఇప్పుడు చేస్తుంది. వాలంటీర్లను తీసేసి వాలంటీర్ల వరకు ఏం చేస్తున్నాడా? ఎందుకంటే ప్రతిసారి కూడా ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఆయన పెన్షన్స్ ఇవ్వడానికి ఇంటికి వెళ్ళాడు, పెన్షన్స్ ఇవ్వడానికి. నెక్స్ట్ ఇప్పుడు మత్స్యకారుల గురించి మాట్లాడడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆయన వాళ్ళతో ఎలా మాట్లాడాడు ఏంటి అనేది నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అక్కడ ఉన్నది ఆ ఒక్క ఫ్యామిలీయేనా? ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో nine hundred and seventy two kilometres coastal line ఉంది. తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ సముద్ర తీర ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఏంటి కదా? ఈయనేమో ఒకే ఒక్క ఫ్యామిలీతో మాట్లాడినట్టున్నారు. మరి మరి బహుశా నేను అన్ను ఆ మాట మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఆ ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు కదా, ఒకసారి చూడండి.
వైస్ ప్యాటర్ అంటే అందుబాటులో లేదు సార్. ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ బ్యాటర్ అందు అందుబాటులో లేదు. వైస్కి వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు ముప్పై ముప్పై కిలోమీటర్లు, నెక్స్ట్ అంటే ముప్పై కిలోమీటర్లు.
ఉమ్. ఉమ్.
ఇలా రెండు గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది, పాడైపోతుంది. దాన్ని బట్టి ఎవరు కొనుక్కోరు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాహుకారులు
అందుకే అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు హార్బర్ ఎంత ఉదయం తయారయ్యి సార్, అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల ఇరవై నాలుగు పంచాయతీలు కూడా
సబ్సిడీ ఉండదు
ఉమ్.
ఉపయోగపడతాయి సార్. దానికి మించిన
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్ గా తీసుకొచ్చి దీ- అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
సార్ ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తారు. హార్బర్ వస్తే యాభై మంది ఎక్కువ వస్తారు.
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
అందరు కూడా జీవిస్తారు.
ఏం చేయాలో చేద్దాం, అన్ని చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా. దీన్ని మార్పులు ఎటు తేవాలి.
నుంచి సార్
మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు. అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గవర్నమెంట్ సార్.
ఈసారి వచ్చాం, ఈసారి అన్ని చేస్తాం, మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం.
సార్.
అది చూసారా, జగన్మోహన్ రెడ్డి గారు హార్బర్లు కడుతుంటే ఏమన్నారు? ఒకటి కాదు రెండు కాదు, దాదాపు పది హార్బర్లు, పది ఫిషింగ్ హార్బర్లు, నాలుగు పోర్ట్లు ఆయన కట్టింది. హార్బర్లు కడితే చేపలు పట్టుకోమంటారా యూత్ అని చెప్పేసి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోల్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు? మీకు హార్బర్ కడితే ఏంటి ఉపయోగం అంటే దానివల్ల ఎంత ఆదాయం పెరుగుతుందంటే ఆయన ఏం చెప్తున్నాడు, మాకు ఇంకొక యాభై శాతం ఇప్పుడు వచ్చే దాంట్లో ఇప్పుడు ఎంతైతే వస్తుందో దాంట్లో ఇంకొక యాభై శాతం మాకు ఎక్స్ట్రా వస్తుంది ఆదాయం అని చెప్పేసి చెప్తున్నాడు. పని లేకట్లేదు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఫిషింగ్ ఎక్స్పోర్ట్స్ ఎంతంటే దేశంలోనే దాదాపు థర్టీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది. థర్టీ సిక్స్ పర్సెంటేజ్ ఆంధ్రప్రదేశ్ నుంచి, ఓకేనా? గుజరాత్కి హైయెస్ట్ కోస్టల్ లైన్ ఉంది మనకంటే కూడా. అయినా కానీ అయినా కానీ ఆంధ్రప్రదేశ్కి అంత వచ్చిందంటే చూడండి, రెండు లక్షల కోట్ల business, almost equal to Telangana budget, ఇంకొక లక్ష కోట్లు వేసుకోండి.
మరి చూడండి, జగన్మోహన్ రెడ్డి అలా కడితేనేమో చేపలు పట్టుకోమంటారా ఇది అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా అన్ఎడ్యుకేటెడ్ లో మాట్లాడారు, వాళ్ళకి వాటి గురించి తెలియకోకుండా. ఎంత విజనరీతో ఆయన ప్లాన్ చేశాడు. ఈయన నలభై ఏళ్ళ చరిత్రలో ఒక ఫిషింగ్ హార్బర్ కట్టాడా, ఒక పోర్టు కట్టాడా? ఏమీ కట్టుకోకుండా ఇప్పుడు జగ జనాల దగ్గరికి వెళ్ళిపోయి జనాల దగ్గర ఏం మాట్లాడుతున్నాడు ఈయన తెలుసుకుంటున్నాడు. దీనికంటే ముందు ఇంకొక కామెడీ కామెడీ అనను నేను, సో ఒకటి ఉంటది, చూ ఒక ఆవిడతో మాట్లాడతారు చూడండి.
ఎంతమంది అమ్మా మీరు?
సార్ మేము ఐదుగురం సార్. మా అత్తగారు, మా హస్బెండ్ గారు, పాప, బాబు, నేను సార్.
పాప పాప ఏం చేస్తుందమ్మా?
పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది సార్.
దగ్గర పెట్టుకుంది. ఫస్ట్ క్లాస్. బాబు?
బాబు అంగన్వాడి చదువుతున్నాడు సార్.
ఓకే అమ్మా, ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
నాకైతే ప్రస్తుతం ఏం లేదు సార్. నాకు మ్యారేజ్ అయిన వెంటనే పిల్లలు అవడంతో మరి నేను ఎక్కడికి వెళ్ళలేకపోయాను సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మా ఆయన గుజరాత్ వెళ్తాడు సార్.
ఏమ్మా ఆడేం చేస్తాడమ్మా?
గుజరాత్ ఏరవాలి సార్. అక్కడ వేట చేస్తారు సార్.
ఎంత సంపాదిస్తాడమ్మా?
నెలకి పదివేలు పన్నెండు వేలు ఇలా వస్తాయి సార్.
పదివేలు పన్నెండు వేలకు గుజరాత్ పోయాడు మిమ్మల్ని వదిలేసి, అంతేనా?
అవును సార్. అవును సార్.
ఇక్కడ సంపాదించుకోలేమా?
అంటే ఇక్కడ సంపాదించుకోవాలంటే మాకు ఆస్తులు అంటే ఏం లేవు సార్. వలలు తెప్పలు లాంటివి.
ఏం ఏం ఆయన ఏం చదువుకున్నాడమ్మా?
ఆయన ఏం చదువుకోలేదు సార్.
చదువుకోకపోయినా ఇక్కడి నుంచి అక్కడికి పోయాడు, అక్కడ పని చేస్తున్నాడు.
అవును.
ఓకే అమ్మా, ఓకే. ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ఒక ప్రాబ్లం, ఇలాంటి కుటుంబాలు ఉంటాయి. మీ మేనేజ్మెంట్ బ్యాండ్ విత్లో మీరు ఒక మనిషిని పెట్టి ఎన్ని కుటుంబాలను ఆదుకోగలుగుతారు? ఆ అమ్మాయి విషయం ఇప్పుడు నేను సూక్ష్మంగా ఒక మాట అడుగుతున్నా. భర్త గుజరాత్కు పోయాడు, ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు చదివిస్తా ఉంది, ఇంట్లో నుంచి బయట కూడా పనికి పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ కుటుంబాన్ని మీరు ఆదాయం పెంచి ఆ ఇద్దరి పిల్లల్ని ప్రయోజకులు చేయడానికి ఏం చేయగలుగుతారు? ఆ కుటుంబాన్ని బాగు చేయాలి, ఏం చేస్తారు మీరు చెప్పండి నాకు.
సో నెక్స్ట్ మాకు ఒక ట్వంటీ ఇరవై కుటుంబాల వరకు మాకు ఒక లిస్ట్ వచ్చిందండి. వాటికి మేము వాటిని వర్క్ చేసే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన టూల్స్ ఏంటి, వాళ్ళు కొంతమంది బోట్స్ అడుగుతున్నారు, కొంతమంది ఆర్థిక వ్యవసాయం ఆర్థిక పరిస్థితి మెరుగవ్వాలంటే వారికి సోలార్ యొక్క డ్రయర్స్ అడుగుతున్నారు, వారి యొక్క ఇక్కడ ఇక్కడ గ్రామాల్లో బోట్స్కి సంబంధించిన టూల్ కిట్స్ లేవంటున్నారు, ఆ పిల్లలకి కావాల్సిన ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఇక్కడ మంచి స్కూల్స్ ఉన్నాయి, యూనివర్సిటీస్ వచ్చినాయి, సో వాళ్ళకి కావాల్సిన స్కాలర్షిప్స్ ప్రొవైడ్ చేయటం కానీ.
ఒక ఇరవై కుటుంబాలు పెట్టుకొని చేయగలుగుతారు.
ఎస్.
అది ఈయన ఈయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రైవేట్ వ్యక్తుల్ని మీరు ఆ కుటుంబాలు బాగుపడటం కోసం ఏం చేయగలరని అడుగుతున్నారు. ఎంతమంది వస్తారు అలాగా? కనీసం రేషన్ రేషన్ కార్డు ఉన్న ఫ్యామిలీస్ అందరికీ వస్తారా? బిలో పావర్టీ లైన్ వాళ్ళకే కదా రేషన్ కార్డ్స్ అన్ని కూడా, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఎంబీబీఎస్ చదవలేరు కదా, ఇంజనీరింగ్ ఇవన్నీ చదవలేరు కదా, వాళ్ళకు కూడా వస్తారా? అమ్మాయి వాళ్ళ భర్త గుజరాత్ వెళ్ళాడు. మీ నలభై ఏళ్ళ సంవత్సరాల్లో కంటిన్యూస్ గా నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఉన్నారు. అప్పటి వరకు ఇక్కడ పోర్ట్స్ కట్టాలన్న ఆలోచన లేదు మనకి, మనకి ఫిషింగ్ హార్బర్స్ కట్టాలన్న ఆలోచన లేదు, రాలేదు. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పోర్ట్స్ స్టార్ట్ చేశాడు, పోర్ట్స్ స్టార్ట్ చేశారు. జలయజ్ఞం కింద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసింది ఆయన, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది ఆయన. మీ పదేళ్లకు ముందు ఆరోగ్యశ్రీ కూడా లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ కూడా లేదు. అదే రెండు వేల నాలుగులో మళ్ళీ మీరే వచ్చుంటే ఏమయ్యేది? ఏం బాగుపడేది రాష్ట్రం? ఆయన వచ్చిన తర్వాత కదా హైదరాబాద్ కూడా మొత్తం డెవలప్ అయింది. Outer ring road, Shamshabad airport, లేకపోతే ఇక్కడ మేజర్ కంపెనీస్, ఫార్మాసిటీస్ ఇవన్నీ తీసుకొచ్చింది ఆయన కదా. మీరు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వేసిన ఫౌండేషన్ ని కంటిన్యూ చేసి హైటెక్ సిటీ, సైబర్ టవర్స్ ఒక్కటి పడిపోయినంత మాత్రాన్ని నేనే ఇది చేశాను, నేనే చేశాను అని చెప్పేసి చెప్తున్నారు. ఆ రోజుల్లో ఆ ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు హైదరాబాద్ కి హైదరాబాద్ కి ఇది భౌగోళిక స్వరూపం ఉంది, రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారు భౌగోళిక స్వరూపం ఉంది, ఇక్కడ దీనికి యూజ్ అవుతుంది, నువ్వు యూజ్ చేసుకో అని చెప్పేసి ఆయన ఫౌండేషన్ చేస్తే దాన్ని మీరు కంటిన్యూ చేశారు. అందులో మీ గొప్పతనం ఏముంది? ఇప్పటికి ఇప్పటికి ఇప్పుడు వెళ్ళి మాట్లాడుతున్నారు, ప్రైవేట్ వ్యక్తులు తీసుకొస్తున్నారు. మీరు చిన్న book my show tickets book చేస్తానో లేకపోతే స్విగ్గీలోనో జొమాటోలోనో వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు ఎంఎన్సీ చేసేది ఎంఎన్సీస్ ఉంటాయి, ఎంఎన్సీ వాళ్ళు అందించేయి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిన సర్వీసెస్ ఎసెన్షియల్ సర్వీసెస్ ఉంటాయి, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఓకేనా, ఆర్ఫనేజెస్కో కానివ్వండి, ఇట్లా హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి కానివ్వండి, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళు చేసే స్కాలర్షిప్స్ వాళ్ళు ఇస్తుంటారు. అంబానీ గారిని చూసుకోండి, ఆయన ఎన్నో స్కాలర్షిప్స్ పెట్టుంటాడు, లేకపోతే టాటాకు సంబంధించిన వాళ్ళు ఎన్నో ఉంటాయి. మళ్ళీ మీరు స్పెషల్ గా ఇనిషియేట్ చేసేది ఏముంది ఈ పీ ఫోర్ లో? ఇలాంటి ఏంటిది? మరి జనాల్ని ఎంత ఇదిగా అనుకుంటున్నారా లేదా నాకేం అర్థం కాదు. ఇంకా హైలైట్ వీడియోస్ ఉన్నాయి. ఒక వీడియో ఒక వీడియో చూడండి లాస్ట్ గా. ఇప్పుడే కార్లోంచి దిగారు.
అంటే నమస్కారం. నమస్తే అమ్మా.
నమస్కారం.
సార్, నా పేరు పోలీస్ సార్.
నీ పోలీస్ కదా? నమస్కారం అమ్మా.
మా వైఫ్ రామలక్ష్మి.
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రామలక్ష్మి, సంతోషం అమ్మా, వెరీ నైస్.
సార్ సంతోషం సార్.
నువ్వేం చదువుకున్న పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోరు. నువ్వమ్మా?
చదువుకోలేదు సార్.
నేను సెవెంత్ క్లాస్ సార్.
నువ్వు చాలా తరగతి చదివావు.
సార్ మేము డైలీ వేటకెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకెళ్తాం సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ ఒంటి గంటకి నేసి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది ఎక్కడికి పోతారు?
ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ వేటకి.
అచ్చా, ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఇంటికొకరా?
ఇంటికి ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఫ్యామిలీలోని
అది సార్
ఈ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
కొంచెం తగ్గి తగ్గదు సార్, మామూలుగా తగ్గే కొంచెం. ఈ టైంలో మాత్రం రప్పుకుంటుంది సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రప్పుకుంటుంది సార్. రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
ఏ సీన్ బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల ఈ తుఫాను
గాలి వాన బట్టి తుఫాను బట్టి అనమాట
గాలి వాన.
హెచ్చరికలు బట్టి ఎక్కువ రప్పుకుంటుంది సార్. దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ స్టెప్. బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతుంది సార్.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు కొనుక్కోవడం
అది సార్ దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటుంది సార్, ఇబ్బంది లేకుండా ఉంటుంది
అదేమా
కొనుక్కోవడానికి.
సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరగా రెడీ అయిపోతుంది, చేస్తున్నాం, అది అయిపోతుంది, అది వస్తుంది.
అవును సార్.
అది అక్కడ ఉన్న ఒక్క ఫుడ్ అక్కడ ఉంది ఆ ఒక్క ఫ్యామిలీయేనా? ఇంకా మాట్లాడారండి.
మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం ఏం జరుగుతా ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను. ఇది నేను రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను. అప్పట్లో అంత మునుపు ఇచ్చేవాళ్ళు కాదు. అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ ఎన్ని ఇచ్చా, కన్సెషన్స్ ఇచ్చాను, బోట్లు కొనిచ్చాం, అన్ని చేశాం.
ఉన్నాయి సార్. బోట్లు కూడా సౌకర్యంగా బోట్లు కూడా ఉన్నాయి సార్.
ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను. ఈ ప్రభుత్వం మీ మీ ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను. నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులన్నీ అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం.
బటన్ నొక్కారంట. ఎవరైనా మత్స్యకారులు ఉంటే వాళ్ళ వాళ్ళని ఒకసారి అడగండి. బటన్ నొక్కారంట, మరి ఫస్ట్ టైం బటన్ నొక్కినట్టున్నారు. ఆయన బటన్ నొక్కితే ఎవరైనా పడని వాళ్ళు ఉంటే నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ గురించి అయితే మేము మాట్లాడతాం. నెక్స్ట్ చెప్పా కదా, నా పద్నా పద్నాలుగేళ్ళు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది ఇది పది నాలుగోసారి ఈ టర్మ్ కంప్లీట్ అయితే పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత వస్తుంది. ఇప్పుడు వెళ్ళి కూడా ఒకళ్ళు ఇద్దరు ఫ్యామిలీస్ తో మాట్లాడుతున్నారు ఆయన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలంటే మత్స్యకారులందరినీ పిలవండి, పిలిచి ఆడ పెట్టండి, అయ్యా మీ సమస్యలు ఏంటి, మీ సంబంధించి అందరితో మాట్లాడాలి కదా. మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? కేవలం ఒక ఫ్యామిలీయో లేకపోతే ఓ నలుగురిని తీసుకొని వచ్చి ఆ వాళ్ళు అందరే అందరి సామా సామాన్యంగా ప్రజలకి ఏం డౌట్ వస్తుంది, వాళ్ళు మీ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు బాగా తెలిసిన వాళ్ళు అన్న ఇదే వస్తుంది కదా. మీరు ఇంకా ప్రజానాయకుడు ఎలా అవుతారు అప్పుడు? అందరితో అందరితో మాట్లాడాలి కదా. జగన్మోహన్ రెడ్డిని పరదాలు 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 అన్నారు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వస్తున్నారంటే అక్కడికి ఎంతమంది వస్తారు? ఎందుకు రాలేదు? ఎందుకు రానివ్వలేదు? ఎందుకు చెప్పలేదు? ఇది పిఆర్ స్టంట్లు ఎందుకు? ఒక ఫ్యామిలీస్తో ఒక నలుగురితో మాట్లాడి ఫోటోలు కూడా మంచిగా వచ్చినాయి కదా. అది thank you thank you for watching.